Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. ఇప్పటి వరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ అయితే లింక్ షేర్ చేస్తాను. దాని ద్వారా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవచ్చు. పర్సనల్గా మీ గైడెన్స్ కావాలనుకున్న వారు కూడా అదే నెంబర్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. మరి ఈరోజు మనకు ఆల్మోస్ట్ జేఈకి సంబంధించి మరో ఎయిటీ డేస్లో మనకు ఎంట్రన్స్ పరీక్ష జరగబోతూ ఉంది. జనవరి ఇరవై ఒకటి నుంచి మనకు జేఈ మెయిన్ సెషన్ వన్ పరీక్ష జరగబోతూ ఉంది. అంటే ఎయిటీ డేస్ మాత్రమే టైం ఉంది. ఈ ఎయిటీ డేస్లో తప్పనిసరిగా ఒక టెన్ స్టెప్స్ మనం జేఈ ఆస్పిరెంట్స్కి సూచించడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా ఫస్ట్ వన్ వచ్చేసి ఒకటో a plan for each subject. అంటే ప్రతి సబ్జెక్టుకు ఒక నిర్దిష్టమైన ప్లానింగ్ ద్వారా మీరు వెళ్ళి కొంత సమయం కేటాయించుకోవాలి. డైలీ ఒక ఫోర్టీన్ అవర్స్ చదివారనుకోండి, మ్యాథ్స్ కొద్దిగా ఎక్కువ టైం కేటాయించి మిగతా సబ్జెక్టులు కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీలకు కొద్దిగా తక్కువ కేటాయించి అడిషనల్గా అడిషనల్గా మ్యాథ్స్కి ఎక్కువ కేటాయిస్తాం కాబట్టి వీటికి కూడా టైం కేటాయించి ఒక ప్లానింగ్ ప్రకారం మీరు ప్రతి సబ్జెక్ట్ చదవండి. ఇది ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి క్వాలిటీ not quantity. అంటే మనం చాలామంది విద్యార్థులు ఏంటంటే నేను ఈరోజు చాలా టాపిక్స్ చదవడం జరిగిందని, మరి ఇక్కడ ఎన్ని టాపిక్స్ ఒక రోజులో కంప్లీట్ అయ్యాయని కాదు, ఎంతవరకు మనం వాటి మీద గ్రిప్ సంపాదించాము అనేదే చాలా ఇంపార్టెంట్. ఒక టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత నిజంగా ఆ టాపిక్లో గతంలో అడిగిన పీవైక్యూస్ మీరు చేస్తున్నారా లేదా పర్ఫెక్ట్గా అనే దాని గురించి కూడా మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇక మనం ఎంత ఎన్ని గంటలు చదివామని కాదు, ఎంతవరకు క్వాలిటీగా చదివామనేది డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఎక్స్పర్ట్ గైడెన్స్. ఎవరైనా సరే మీ యొక్క ప్రిపరేషన్తో పాటు తప్పనిసరిగా ఒక గైడెన్స్ తీసుకోండి. అది మీకు నచ్చిన గైడెన్స్ దగ్గర జాయిన్ అవ్వచ్చు. కాబట్టి మీరు జాయిన్ అయ్యే గైడెన్స్ అనేది మీకు అందుబాటులో నిరంతరం ఉండేలా చూసుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా కాల్ చేస్తే రిప్లై ఇచ్చేలా మాత్రం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అది కేఆర్ గైడెన్స్ కావచ్చు, మిగతా గైడెన్స్ కావచ్చు. జాయిన్ అయ్యే ముందు తప్పనిసరిగా అది మా గైడెన్స్ అయినా రివ్యూ తీసుకున్నారు కదా తర్వాత జాయిన్ అవ్వండి. గతంలో తీసుకున్న వాళ్ళని అన్ని అడిగి మాత్రమే జాయిన్ అవ్వండి. నెక్స్ట్ రెగ్యులర్ ప్రాక్టీస్. మ్యాక్సిమంగా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి మనం. ఎక్కువ ఈరోజు చదివిన టాపిక్స్ మీద గతంలో ఏ క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పి చూసి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకు ఎక్కువ అదైతే సబ్జెక్ట్ మీద గ్రిప్ అయితే వస్తుంది. మోర్ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయండి ప్రధానంగా. తర్వాత రన్నింగ్ నోట్స్. మీరు ఒక టాపిక్ పై చూస్తున్నప్పుడు మీకు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల, అంటే మీకు మీరు నోట్స్ రన్నింగ్ నోట్స్ రాసుకోవడం వల్ల ఎక్కువసేపు గుర్తుంటుంది. చదవడం కల్లా మనం రాసినప్పుడు ఎక్కువ గుర్తుంటుంది కాబట్టి రన్నింగ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. మనం ఈ త్రీ అవర్స్లో ఎన్ని క్వశ్చన్ చేయగలుగుతున్నాం అనేది కూడా చూసుకోవాలి. మరి మనకు ఎంట్రన్స్ దోలో వస్తే మనం ఫస్ట్ మనం ఈజీ ఉన్న సబ్జెక్ట్ కెమిస్ట్రీ స్టార్ట్ చేసుకుంటాం. జేఈలో స్టార్ట్ చేసిన తర్వాత పూర్తి టైం అంతా దానికి కేటాయించి తీరా మ్యాథ్స్కి వచ్చేసరికి కూడా మనకు టైం లేకపోతే అది కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి సబ్జెక్టుకి ఈక్వల్గా మీ యొక్క ప్రయారిటీని బట్టి టైం మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ అని. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎక్కువ ఒకటే సబ్జెక్ట్ టైం కేటాయించిన ద్వారా మనకు మిగతా సబ్జెక్ట్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్న టైం ఉండదు. మళ్ళీ జేఈ క్వశ్చన్స్కు దాదాపు చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది ఎట్లా వస్తుందంటే మీరు ఎక్కువ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయడం ద్వారా, మోడల్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు దీనిపై ఒక అవగాహన అయితే వస్తుంది. Next health and life style, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఎంతసేపు ప్రిపరేషన్ రోజు పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు చదివి పూర్తిగా మన హెల్త్ పాడు చేసుకోవద్దు. దీన్ని కూడా ఫుడ్ విషయంలో కూడా కొంత మీరు జాగ్రత్తలు తీసుకోండి. జనరల్గా మసాలా ఫుడ్స్ కానీ ఫ్రైస్ కానీ అట్లాంటివి తినకుండా నార్మల్ ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ అలాంటివి తీసుకోండి. నిద్ర ఖచ్చితంగా అవసరం. దాదాపు ఎయిట్ అవర్స్ నిద్ర ఉండే ప్రయత్నం అయితే చేయండి. మనం ఎంత కష్టపడి కష్టపడతామని చెప్పే ఉద్దేశంతో నిద్ర లేకుండా చదివితే కూడా మన హెల్త్పై ఇంపాక్ట్ పడే ఉంటుంది. మరి పరీక్ష వరకు అది కూడా మనకు ఒక మెయిన్ పాయింట్ అనమాట. కాబట్టి ఫుడ్ లైఫ్ స్టైల్ కానీ ప్లస్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఆలోచించి మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. నెక్స్ట్ మేనేజ్ స్ట్రెస్, ప్రధానంగా ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే జేఈ ఆస్పిరెంట్లో మనం డే వన్ నుంచి కూడా చెప్తూ ఉన్నాం, స్ట్రెస్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు విద్యార్థులు. అటు ఎందుకంటే పక్క వాళ్ళని పోల్చుకోవడం కానీ, లేదా పేరెంట్స్తో కొంత వాళ్ళకి ఏం చెప్పాలని ఫీల్ అవ్వడం కానీ, ఇట్లాంటి వారు స్ట్రెస్ అనే దాని ద్వారా మీరు ఏమవుతుంది, మీరు చదివింది కూడా మర్చిపోయే అవకాశం. కాబట్టి స్ట్రెస్ని పక్క పెట్టండి. మీ యొక్క రిజల్ట్ ఎట్లా ఉన్నా పర్లేదు, అది పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్ ఉంటుందా రేపు రాసిన తర్వాత దాన్ని పక్క పెట్టి మీ ప్రిపరేషన్ లెవెల్ మీరు కొనసాగించండి. ఖచ్చితంగా స్ట్రెస్ను మీ మైండ్లో నుంచి డిలీట్ చేసుకోండి. Next always stay always stay confident and positive, ఇది మోర్ ఇంపార్టెంట్. ఇది కూడా మనం ఎప్పుడూ పూర్తి కాన్ఫిడెన్స్గా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ ఎనర్జీపై మీ ప్రిపరేషన్పై మీరు నమ్మకం ఉంచుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మించింది లేదు. కాబట్టి మీ మీద మీకే నమ్మకం లేకపోతే రేపు రిజల్ట్ కూడా రావడంలో కష్టం అవుతుంది. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మోర్ ఇంపార్టెంట్. తర్వాత ఎప్పుడు పాజిటివ్ ధోరణిలో ఆలోచించండి. నాకు వస్తుందా అనే అనుకుంటే నాకే తప్పకుండా వస్తుంది, నేను ఆ రకంగా ప్రిపేర్ అవుతాను, చదువుతాననే ఉద్దేశంతో మీరు చదవండి, డెఫినెట్గా మీరు విన్ అవుతారు. తర్వాత లాస్ట్లో చివరిలో లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో రివిజన్, ఫాస్ట్ రివిజన్ ఉంటుంది. ఆ రివిజన్లో కూడా మీరు మెయిన్ మెయిన్ టాపిక్స్ అవన్నీ కూడా ఒకసారి రివిజన్లో చూసుకోండి. ఇది ఈ టెన్ స్టెప్స్ కనుక మీరు జేఈ ప్రిపరేషన్లో పాటిస్తే డెఫినెట్గా మీరు అనుకున్న పర్సంటేజ్ కంటే మంచి పర్సెంటేజ్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కాల్ చేయొచ్చు. నిరంతరం అందుబాటులో ఉండి మీ కేఆర్ గైడెన్స్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. Thank you.